ఈ వీడియోలో మృగశిర నక్షత్రం గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో మిథున రాశిలో ఒక నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రమైనటువంటి స్త్రీ పురుషుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో విడివిడిగా చెప్పుకున్న చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మొదటిసారిగా నా ఈ ఛానల్ చూస్తున్న వారికి సబ్స్క్రైబ్ చేసుకోవాలని విన్నపి. ఇందులో ఈ వీడియోలో నేను మృగశిర నక్షత్రం యొక్క నక్షత్రాధిపతి, ఈ మృగశిర నక్షత్రం వారికి వివాహం ఎప్పుడు చేసుకుంటే బాగుంటుంది, ఏ రాశి వాళ్ళు చేసుకుంటే వీరికి మంచి ఫలితాలు ఇస్తాయి, దోష నివారణలు, శుభాశుభాల గురించి, ఈ నక్షత్రం ఈ నక్షత్రం యొక్క పూర్తి జీవితం గురించి నేను ఈ వీడియో ద్వారా మీకు పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ అన్ని వివరించడానికి ప్రయత్నిస్తాను. మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మిస్తారో వాళ్ళందరూ కూడా వృషభ రాశి కింద వస్తారు. మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వారు మిథున రాశి కింద మిథున రాశి కిందకు వస్తారనమాట. మృగశిర రా రాశికి అధిపతి కుజుడు, గణము దేవగణం, పురుష జాతికి సంబంధించిన నక్షత్రం ఇది. నువ్వు సర్పం, మాడి నచ్చనాడి. ఈ మృగశిర నక్షత్రానికి పక్షి కోడి. ఈ నక్షత్రానికి అధిదేవత చంద్రుడు. శరీర భాగాల్లో ఈ మృగ నక్షత్రం వెంట్రుకల్ని ఇండికేట్ చేస్తుంది అనమాట. మృగశిర స్త్రీలైనా పురుషులైనా వాళ్ళకి చాలా ఐబ్రోస్ చాలా తిక్కుగా ఉంటాయి అన్నమాట. చాలా కనుబొమ్మలు కదిలేలాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటారు అన్నమాట ఈ నక్షత్రం. ఇది తమో గుణం అనమాట వీళ్ళకి. మృగశిర అంటే అర్థం లేడి పిల్ల తల అనమాట. అది ఎలా ఉంటుందంటే చుట్టూ అనుసరించి అడుగులో అడుగు వేస్తారు. మీరు కూడా అలాగే కనిపిస్తారు అనమాట. మీకు కొంచెం ధైర్యం చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుమారి స్వామి యొక్క అనుగ్రహాన్ని మొట్టమొదటిగా పొందిన నక్షత్రం ఈ మృగశిర నక్షత్రం అనమాట. వీళ్ళకి చాలా కోరికలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి ఉత్సాహంగా ఎక్కువగా ఉంటుంది, కానీ ఆవేశం ఎక్కువగా ఉంటుంది. అంది ఈ నక్షత్రానికి అధిపతి కనుక చూస్తుంటే కుజుడికి కొంచెం దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది. ఈ మృగశిర నక్షత్రం వారు కూడా కుజుతనం ఎక్కువగా ఉంటుంది అనమాట. దూకుడుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు నెగిటివ్ పాయింట్ ఏంటంటే తప్పుని చాలా వరకు కప్పిపుచ్చుకుంటారు. అందరినీ చాలా విపరీతంగా నమ్మేస్తారు. వీళ్ళకి ఎవరైనా మంచి మాటలు చెప్తే చాలు వారిని వాళ్ళ స్నేహితులుగా ఆత్మీయులుగా నమ్మేస్తారు. వీళ్ళు ఎక్కువగా మోసపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ అప్పులు చేస్తారు, చీటింగ్ ఎక్కువ అవుతారు. చూసిన ప్రతి వారిని నమ్మే నమ్మేసే గుణం వీరి బలహీనతను కూడా చెప్పొచ్చు. వీరు వీరికి ఎవరైతే నవ్వచరో వీరికి మంచి సలహాలు ఇచ్చినా సరే వీరు చాలా చెడుగానే తీసుకుంటారు. వీరు మంచివారు కా మృగశిర నక్షత్రం నమ్మితే వారి వీ మీకు ఎక్కువగా మాయ మాటలు చెప్పినా, చె చెడు మార్గం చూపించినా మీరు వెంటనే మా వెంటనే మీరు ఫాలో అప్ చేస్తారనమాట. మీరు ఓన్లీ వాళ్ళని బాగా బిలీవ్నెస్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. మీలో అంత మంచితనం ఉంటుంది. కానీ మీకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో. కానీ కానీ మీరు కొన్నిసార్లు మీ మనసుని కంట్రోల్ చేసుకోలేక వ్యతిరేకంగా చేస్తారు. మీకు స్థిరమైన మనస్తత్వం ఉంటుంది. కానీ ఇప్పుడున్న సొసైటీ మోసంలో ఉంటుంది. అలాగే మీరు చాలా ఎక్కువగా నమ్మేసి చీటింగ్ అయ్యే స్వభావ చీటింగ్ అయ్యే మనస్తత్వం ఉంది కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళు ఎక్కువగా మోసపోయే స్వభావం ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ మీరు చాలా సున్నితమైన మనసు కలవారు. వీళ్ళకి కొంచెం లేజినెస్ ఉంటుంది. వీరికి కొంచెం టైమింగ్తో పని చేయాలనే కాన్సెప్ట్ కూడా వీళ్ళు ఉంటుంది. పక్కా వారిని వెయిట్ చేసి కష్టపడి చేసి ఒకటే, కానీ మీరు పని శ్రద్ధ ఒక ప్లానింగ్తో ఒక శ్రద్ధతో చేస్తే మీరు వెంటనే ఆ పనిని మీరు త్వరగా కంప్లీట్ చేయ క్యారెక్టరిస్టిక్స్ మీలో చాలా ఉన్నాయి. కాకపోతే మీరు కొంచెం ఆ పనిని ఆలస్యంగా చేస్తారు. వేరే వాళ్ళని నమ్మి వేరే వాళ్ళ చేత మీరు ఇలాంటివి కాకుండా మీ యొక్క వ్యక్తిగత విషయాల్లో చూస్తే మీకు ఆ టాలెంట్ స్వతహానే ఉందన్నమాట. ఈ నక్షత్రం వారికి గన్ షాట్గా చేస్తే ఉంటుంది. మీకు హార్డ్ వర్క్ అంటే స్మార్ట్ వర్క్స్తోనే మీరు అన్నిటినీ సాల్వ్ చేయగలుగుతారు. మీరు శారీరక శ్రమ కందంటేనే మీరు బుద్ధి కృషులతోనే మీ యొక్క పని తొందరగా చేస్తారు. తొందరగా ఆ పనిలో కంగారు పడదు. డిగ్నిటీ ఎక్కువగా ఉంటుంది. మీ స్వభావం ఎలా మీ స్వభావం ఎలా ఉంటుందంటే దూకుడుతనం లాగా ఉంటుంది. అండ్ చంచల స్వభావం కూడా కలిగి ఉంటారు. అంటే ఈ మృగశిర నక్షత్రము లేడి యొక్క స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి ఆ యొక్క స్వభావం ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నాకు ఈ నక్షత్రం జన్మించిన వారు ఒక ప్లేస్లో ఉంటారు అనమాట. ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటుంటారు. వీరు వాళ్ళ సొంత ఊరిని విడిచి వేరే వేరే ఊర్లో నివాసం ఉంచడానికి అలా వీరికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. వీరికి మానసిక ఒత్తిడి ఉంటుంది, కొంచెం మానసిక భయం ఎక్కువ ఉంటుంది. వీరు ఎదుటి వారికి మంచి సలహాలు ఇస్తారనమాట. వీరు అన్నిటి తెలుసుకుని మంచి సలహాలు ఇవ్వగలిగే కెపాసిటీ ఉంటుంది. వీరు మేనేజ్మెంట్ చేస్తారు ఉద్యోగాల విషయాల్లో కానీ, వాళ్ళు మేనేజ్మెంట్ పొజిషన్లో ఎక్కువగా ఉండే కెపాసిటీ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారనమాట. మానసిక ఆందోళన ఎక్కువ గురి అవుతూ ఉంటారు. అందువల్ల ఆరోగ్యం ఎక్కువ కొంచెం ఇబ్బంది పడుతుంటారు అనమాట. దేన్ని పట్టాలో వదిలేసే కెపాసిటీ ఉంది. ఎప్పుడు ఎక్కువ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటారు అనమాట. మీరేంటంటే కొంచెం అన్నీ ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు అనమాట. అంటే మీరు ఫుడ్లో కూడా ఈ మానసిక ఒత్తిడి వల్ల కూడా మీకు తెలియకుండానే ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా మీకు జీర్ణ సమస్యలు అండ్ ఒత్తిడి ప్రభావం వల్ల హెడేక్ ఇలాంటివి ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ నక్షత్రం వాళ్ళకి. వీళ్ళకి కొంచెం ఎక్కువగా మీడియేటర్ క్యాండిడేట్ మీడియేట్ చేసే కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది. అంటే మధ్య వర్తిత్వం చేసి శత్రువులు ఎక్కువగా మీరు పెంచుకునే అవకాశం ఉంటుంది. మీరు చా మీరు ప్రేమిస్తే కనుక మంచిగా ప్రేమిస్తారనమాట. ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఆ స్త్రీ అయితే ఖచ్చితంగా వీరు వాళ్ళ హస్బెండ్ని చాలా విపరీతంగా ప్రేమిస్తారనమాట. వీరు చాలా వీళ్ళు ఎక్కువగా ఈ తెలుపు రంగుల వస్త్రాలు వేయించడానికి ఇష్టపడతారు. వీరు కొంచెం శాంత స్వభావులు కాబట్టి తెలుపుని ఇష్టపడతారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఎటువంటి దోషాలు లేవు. నక్షత్ర శాంతి, ఈ గ్రహ శాంతిలో అవసరం లేదు. ఈ నక్షత్రం మంచిది కాబట్టి ఈ నక్షత్ర శాంతిలో గ్రహ దోషాలు అవసరం లేదు. వీరు ఏమైనా వీరు ఏమైనా పాపకర్మలు చేయాలంటే కొంచెం భయం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఈ తల్లి మీద ఎక్కువ ఇష్టం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి తల్లి పట్ల ప్రేమ వీళ్ళకి ఒక్కోసారి ప్లస్ని కలిగిస్తే ఒక్కోసారి మైనస్ కలిగిస్తాయి. కానీ వీళ్ళు ఏదైనా పనులు చేయాలనుకుంటే మధ్యలో ఆపరు, ఆ పని కంప్లీట్ అయ్యేదాకా చేస్తారు. వీరు చాలా ఈ నక్షత్రం పుట్టిన వాళ్ళు మంచి విద్యావంతులు అయి కూడా ఉంటారు. వీళ్ళు ఏ పనైనా సమర్థవంతంగా ఫినిష్ చేయడానికి ట్రై చేస్తారు. వీళ్ళకి మంచి ఐబ్రోస్ అండ్ అండ్ మంచి హెయిర్ కలిగి ఉంటారనమాట. ఈ నక్షత్రంలో జన్మించిన వారి పిల్లలకి ఎక్కువగా డ్యాన్స్ ఎక్కువగా ఇష్టపడగలు ఉంటాయి. ఎందుకంటే వీరు వాళ్ళ కళ్ళతోనే వీళ్ళు ఎక్స్ప్రెషన్ ఇవ్వగల కెపాసిటీ ఉంటుంది వీళ్ళకి. ఇలాంటి వాళ్ళని ఎక్కువగా మనం కళారంగాల్లో ఎంకరేజ్ చేయాలి. వీళ్ళు వీళ్ళు ఎప్పుడు పరిశుభ్రమైన శరీరంతో పరిశుభ్రమైన మనసుతో ఉంటారు. ఎంత క్లిష్టమైన పరిస్థితులైనా సరే వీరు మేధాశక్తితో వాటిని సమస్యలను పరిష్కరించే శక్తి ఎక్కువగా ఉంటుందండి. వీరు ఎక్కువగా ఆలోచించి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం బ్రెయిన్ సెల్స్ కానీ నరాలకు సంబంధించిన కొంచెం ఇబ్బందులు కలిగి ఉంటాయన్నమాట. వీళ్ళు దేనికైనా తముడుకోలేకు తముడుకోకుండా సమయస్ఫూర్తిగా ఆచరించే కెపాసిటీ ఉంటుంది. వీరు అందరితో చాలా సులువుగా కలుపుకుంటారు. వీళ్ళు ఉన్న మెయిన్ నెగిటివ్ కాలం ఏంటంటే అనుమానం ఎక్కువట. వీళ్ళకి రాబోయే యొక్క ఆదాయాన్ని కనుక్కునే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ విషయంలో ఎవరికి కలిసి వస్తుంది, ఏ ఏ నక్షత్ర వారికి వీళ్ళకి మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర నక్షత్రంలో పుట్టిన వారికి, జన్మించిన వారికి ఆరుద్ర, ఆశ్లేష, పుష్యమి నక్షత్రాల వారితో చాలా దాంపత్యం దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఈ జన్మ నక్షత్రం జన్మించిన వారిని మళ్ళీ ఈ మృగశిర నక్షత్రం జన్మించిన వారిని పెళ్లి చేసుకోవడానికి అసలు కుదరదు అన్నమాట. మృగశిర నక్షత్రంలో పుట్టిన ఇప్పుడు ప్రత్యేకంగా స్త్రీల గురించి తెలుసుకున్నట్లయితే ఈ స్త్రీలు ఎక్కువగా వీళ్ళకి ఎక్కువగా సంతానం ఎక్కువగా ప్రీతికరంగా ఉంటారు. వీరు సంతానాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. వీరికి ఎక్కువ మంది పిల్లలు ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళ భర్తకి మంచి ఆయుష్ ఉంటుందని చెప్పొచ్చు. వీళ్ళకి వాళ్ళ జుట్టు మీద శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అండ్ వీళ్ళు చాలా పొదుపుగా ఉంటారు. చాలా చక్కగా దాస్తారు, చాలా చక్కగా ఖర్చు పెడతారు. వీళ్ళకి చాలా బంధుప్రీతి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ఆడవాళ్ళు మాత్రం ఎక్కువ వేరే వాళ్ళతో అంత పూర్తిగా రాసిపూసుకుని తిరగరు. వీళ్ళు అలంకార ప్రియులు. లోపల ఏదైనా ఉన్నా కానీ బయటకు చెప్పరు. ఏదో ఒక పని వీళ్ళు ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సంగీతము, ఆ మిషన్ కుట్టాలు, ఇంటి దగ్గర ఉండి డబ్బులు సంపాదించడాలు, పొదుపు పొదుపు చేయటాలు, చీటీ కట్టుకోవటాలు, ఇలాంటి ఎక్కువగా పనిచేస్తుంటారు. వీళ్ళకి కొంచెం మొహమాట ఎక్కువగా ఉంటారు. వీరు వీరు వారి భర్తతో అన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు. వీళ్ళు నమ్మకానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. వీరు ప్రేమించిన వారికి వీరికి నచ్చినట్లుగా ఉండాలనే పొసెసివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. నేను అన్నది వాళ్ళు చేస్తే బాగుంటుంది అనే వైఖరి ఎక్కువగా ఉంటుంది. అది అంతటి ప్రేమని వీరు చూపిస్తారు. నచ్చితే వీళ్ళు వాళ్ళ కోసము వాళ్ళ ప్రాణాలనే ఇస్తారనమాట. ఈ నక్షత్రంలో కనుక పురుషులు పుట్టినట్టయితే వాళ్ళకు బలమైన శరీరం కలిగి ఉంటారు. వాళ్ళు వాళ్ళ బంధువుల చేత, స్నేహితులు అని నమ్మిన వారి చేత ఎక్కువగా చీట్ అయ్యే అంటే మోసపోయే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. ఎవరైనా సరే స్నేహితులు అని సొంత వాళ్ళు తొందరగా నమ్మొద్దు. అది ఎలాంటి విషయాలైనా కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకొని రాతపూర్వక పత్రాలు చూసుకోవటం చాలా మంచిదండి. నిరాడంబరమైన జీవితం ప్రారంభి నిరాడంబరమైన జీవితాన్ని మీరు ప్రారంభిస్తారు. పైకి చూపించడానికి చాలా ధైర్యంగా ఉంటారు కానీ లోపల అంతర్గతంగా వీళ్ళు చాలా కొంచెం భయంగానూ ఆందోళనగాను వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఈ మృగశిర నక్షత్రంలో పురుషులు ముప్పై రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత వృత్తి వ్యాపారంలో బాగా రాణించి సెటిల్ అయ్యే అవకాశం ఉంది. వీరు కొంచెం ఎక్కువగా నమ్మటం వీరి బలహీనత అనమాట. అలా నమ్మటం వల్ల వీరు ఏంటంటే నోటుగా వాళ్ళు మీరు మోసపోయే అవకాశం చాలా ఉందన్నమాట. కానీ మీలో ఉన్న ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మితే హండ్రెడ్ పర్సెంట్ నమ్మేస్తారు. నమ్మకపోతే వాళ్ళని ఒక్క పర్సెంట్ నమ్మడానికి కూడా ఇష్టపడరు అనమాట. వీరిలో ఉన్న గొప్పతనం ఏంటంటే వ్యక్తి వచ్చి సలహాలు ఎవరైనా అడిగితే కదా వీరు నిస్వార్థమైన మనసుతో సలహాలు ఇస్తారు. చాలా వీళ్ళకి గొప్ప రంగం, గొప్ప క్రియేటివిటీ అనమాట. వీళ్ళు ముందు చూపు వీళ్ళకి తెలియకుండానే సిక్స్త్ సెన్స్ ఒక్కోసారి వీళ్ళకి బాగా వర్క్ చేస్తూ ఉంటుంది. అంటే ముందు భవిష్యత్తులో ఏమి జరగబోతుందా అనేది కొంచెం వీళ్ళకి క్లూ ద్వారా వాళ్ళకి కొంచెం కొంచెం తెలుస్తూ ఉంటుంది. వీళ్ళు దాన్ని క్లియర్గా ఐడెంటిఫై చేయగలిగితే చాలా బాగుంటుంది అనమాట.
ఈ నక్షత్రంలో జన్మించిన ఒక పాదాల వారీగా మనం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రంలోనే మొదటి పాదంలో జన్మించిన వారు, ఒకటో పాదంలో జన్మించిన వారికి అధిపతి రవి. వీరు డబ్బు బాగా సంపాదిస్తారు. శత్రువుల మీద వీళ్ళు విజయం సాధించే ఉంటారు. వీళ్ళు దాన ధర్మాలు బాగా చేస్తారు. దేనికి రాజీ పడరు అనమాట. వీళ్ళు పొగడ్తలకి బాగా తొందరగా లొంగుతారనమాట. వీళ్ళు ఒకటో పాదంలో జన్మించిన వారిని ఎక్కువ మంది వీళ్ళు పొగిడి పనులు చేయించుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు పొగడ్తలకి లొంగుతారు కాబట్టి. ఇంకా రెండో పాదాన్ని చూసుకున్నట్లయితే రెండో పాదానికి అధిపతి కుజుడు. వీరు కార్యశీలు. వీళ్ళు ఒక పనిని అప్పచెప్తే చేసి వీరేంటో నిరూపించుకుంటారు. ఆర్థిక పరమైన ప్లానింగ్ ఎక్కువగా ఉంటుంది. డబ్బులు బాగా దాస్తారు. బుద్ధి కుశలత చాలా ఎక్కువగా ఉంటుంది. స్నేహితులు కూడా వీళ్ళకి చాలా ఎక్కువగానే ఉంటారు. ఇంకా మనం థర్డ్ పాదంలో చూస్తే మృగశిర మూడో పాదం వారిని చూసుకున్నట్టే మృగశిర నక్షత్రంలో మూడో పాదానికి అధిపతి శుక్రుడు. వీరిది చాలా నిర్మలమైన స్వభావం, వీరికి మంచి బుద్ధి అని చెప్పొచ్చు. వీళ్ళు చాలా అలంకరణ ప్రియులు అనమాట. వీళ్ళు వాళ్ళ శిరోజాలపై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే వీళ్ళు కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా నాలుగో పాదాన్ని చూసుకుంటే నాలుగో పాదానికి అధిపతి కుజుడు. లాభ నష్టాలు సమానంగా ఉంటాయన్నమాట. వీళ్ళకి షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి లాభం పొందుతారు, అలాగే షేర్ మార్కెట్లో నష్టపోతారు. వీళ్ళకి లాభము నష్టం అనేది చాలా సరి సమానంగా ఉంటుందన్నమాట. కానీ వీళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే జూదం మీద చాలా వీళ్ళకి మక్కువ ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చును. వీళ్ళు కొన్ని పేకాట్లో కానీ ఇలాంటి షేర్ మార్కెట్లో కానీ ఇలాంటి వాటిలో తొందరగా వీళ్ళు మనీని పెట్టి లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళకి అలాంటి అన్ ఇందులో ఎక్కువ శాతం వ్యసనాల్లో వ్యసనాల్లో పడే అవకాశం ఎక్కువ. ఎందుకంటే వీళ్ళ ఏ ఫ్రెండ్స్ని ఎక్కువగా నమ్ముతారు, నమ్మి చీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందరూ మంచి మార్గంలో తీసుకెళ్లాలని లేదు, కొందరు వాళ్ళని చెడు మార్గం వైపు కూడా తీసుకెళ్తారు. అలా వీళ్ళకి ఈ నక్షత్రం వాళ్ళు నాలుగో పాదంలో జన్మించిన వారు కొంచెం జూదాలకి తొందరగా అలవాటు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిత్త ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారికి వ్యాపారులు వీళ్ళకి అసలు కలిసి రావండి. వీళ్ళకితో అసలు జాయింట్ వ్యాపారాలు చేస్తే చాలా నష్టపోతారు ఈ నక్షత్రం వాళ్ళు. ఇక ఈ నక్షత్రానికి లక్కీ నెంబరు రెండు మూడు నాలుగు ఏడు. ఈ నెంబరు వీళ్ళకి లక్కీ నెంబర్ అండి. మీరు మీ మీ ఫోన్ నెంబర్లో కానీ మీ వాహనాలకు కానీ మీరు ఉండే ఇల్లు కానీ ఇలాంటి నెంబర్లు ఉండేలా మీరు చూసుకోవటం చాలా మంచిది అనమాట.
ఈ నక్షత్రం వాళ్ళకి ఈ నెంబర్స్ చాలా బాగా కలిసి వస్తాయి. ఈ నెలలో కానీ లేకపోతే ఇలాంటి టైంలో మీరు మంచి ఇలాంటి డేట్లలో మీరు ఏదైనా పనులు స్టార్ట్ చేస్తే కనుక మీకు కొంచెం మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయన్నమాట. అలాగే మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు వారి చేతులతో వారి శక్తి కొద్దీ కొంచెం అన్నదానము, దాన ధర్మాలు చేయటం వల్ల కూడా వీరికి కొంచెం బాధలు తగ్గి మానసికంగా చాలా బాగుంటుంది. ఈ నక్షత్రంలో అలా చేయటం వల్ల దోషాలు కొంచెం తగ్గుతాయి అన్నమాట. వీరికి చంద్రముఖ అనే మొక్కని నాటడం వల్ల వీరికి ఎటువంటి దోషమైనా సరే పరిహారం చేసుకున్నట్టు అనమాట. వీరు సరస్వతి మాతని ఎక్కువ ఆరాధించడం వల్ల వీరికి చాలా మంచిదనమాట. మూలా నక్షత్రం వాళ్ళు మూలా నక్షత్రం అమ్మవారిని ఎక్కువగా పూజించడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది అనమాట. వీరికి ఎక్కువ కళారంగాల మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. వీరు కూడా కళారంగం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు ఎలాంటి అగౌరవం చేయకూడదు అనమాట. మీరు మీరు ఏ రత్నాన్ని ధరిస్తే బాగుంటుందంటే వీరు పగడాన్ని ధరిస్తే చాలా బాగుంటుంది. మూడు ముఖాలు గల త్రిముఖి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా మంచిదన్నమాట. నేను కూడా మిథున రాశిలో విషు వృషభ రాశిలో జన్మించిన వారి గురించి వీడియో చేశాను. ఆ వీడియోని వీక్షించండి. మీరు మీరు మా ఛానల్ని మిస్ అవ్వకుండా చూడాలంటే మీరు కింద సబ్స్క్రైబ్ నొక్కి అండ్ గంట సింబల్ నొక్కడం వల్ల మా యొక్క నోటిఫికేషన్లు మీకు త్వరగా అందుతాయి అన్నమాట. ముఖ్యంగా యుక్త వయసులో ఎక్కువగా కోరికలు ఉండటం వల్ల చదువు పాడు చేసుకునే అవకాశాలు ఉంటాయి. లేకపోతే వీళ్ళకి ఎక్కువగా ఆకర్షణీయ శక్తి వల్ల వీళ్ళు ఎక్కువగా ప్రేమ వ్యవహారాల్లో పడి వీళ్ళు ఇలాంటి ఆకర్షణలో పడిపోయి కొంచెం జీవితాల్ని కొంచెం పాడు చేసుకునే అవకాశం ఉందన్నమాట. కామ కోరికలు మీరు కంట్రోల్ చేసుకోవటం చాలా జాగ్రత్త అనమాట. మీరు ఎవరి దగ్గర ఫ్రీగా ఉచితంగా జా వస్తువులు తీసుకోకండి. తర్వాత మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు ఎంత వీలైతే అంత దానం చేయడానికి చూడండి. కానీ కానీ మీరు ఖచ్చితంగా మీరు ప్రేమ ప్రేమ పెళ్ళిళ్ళు, ప్రేమ వ్యవహారాలు జరుగుతాయండి. ఖచ్చితంగా మీ భాగ్యస్వామితో రిలేషన్ బాగుంటుంది, సంతానంతో చాలా రిలేషన్ బాగుంటుంది. ఈ నక్షత్రం వాళ్ళకి సంతానానికి మీ నక్షత్రం జన్మించిన వారికి చాలా బాగుంటుంది. మీది మీ యొక్క గణం అయితే దేవగణం అండి. నాడి అయితే మధ్య నాడి అవుతుంది. మీ పాదం స్వర్ణ పాదం అవుతుంది. మీరు పెంచవలసిన ఆరు ప్రదక్షిణాలు చేయవలసిన ముఖ్యమంటే సం సండ్ర చెట్టు అనమాట. ఇలాంటి చెట్టుని మీరు నాటడం వల్ల మీకు ఎలాంటి దోషాలు ఉన్నా, నక్షత్ర దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మీరు పక్షి జాతి, నక్షత్ర జాతి అంటే క్షత్రియ జాతి. మీకు ఏకనాడిగా దోషం అయితే లేదు.
ఎక్కువగా మీరు ఆదరించవలసిన దేవత ఎవరంటే లక్ష్మి, ఆంజనేయ స్వామి, సరస్వతి మాత. మీరు ఎక్కువ ఆదరించ అదే మీరు ఎక్కువ పూజించవలసిన దైవం అనమాట. మీరు ధరించవలసిన లోహాలు ఏంటంటే బంగారం, వెండి మీకు బాగా కలిసి వస్తుంది. ధరించవలసిన రత్నం ఏంటంటే పగడం ఒకటి, జాతి పచ్చ ఒకటి మీకు చాలా మంచి. కుజుడికి, శుక్రుడికి, బుధుడికి హోమాలు చేయించుకుంటే ఇంకా చాలా మంచిది. వారం మంగళవారం బాగా కలివి కలిసి వస్తుంది అనమాట. మీకు కలిసి వచ్చే దిక్కు అంటే దక్షిణ దిక్కు బాగా కలిసి వస్తుంది అనమాట. మీకు బాగా కలిసి వచ్చే రంగు ఏంటంటే ఎరుపు రంగు అనమాట. మీరు వాహనాలు కొనేటప్పుడు మీకు ఎరుపు రంగు కూడా చూసుకుంటే చాలా మంచిది. కలిసి వచ్చే నెలలు ఏంటంటే మే, జూన్, సెప్టెంబర్ నెలలు మీకు బాగా కలిసి వస్తాయి అనమాట. ఈ నెలలో మీరు తొందరగా పని చే ఏదైనా శుభకార్యాలు మొదలుపెట్టడానికి చాలా మంచి జరుగుతాయి, చాలా మంచి జరుగుతుంది అనమాట ఈ నెలలో మీకు. మీరు ఆచరించే వ్రతాలు చేయటం వల్ల మీ జీవితంలో మార్పులు వచ్చే మార్పు మార్పు రావాలనుకుంటున్నారు. అలాంటిది ఈ నక్షత్రం వాళ్ళు ఏ యొక్క వ్రతాలు చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్రతం వల్ల వారి జీవితం చాలా బాగుంటుందంటే మీరు కనుక సప్త శనివారాల వ్రతము చేసినట్లయితే అది మీకు విపరీతమైన యోగాన్ని మీకు బాగా కల్పిస్తుంది అనమాట. శుభమస్తు. నిత్యం లోకా సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు.